నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. మనం 31వ తారీఖుని ఊరు వెళ్ళాం కదండి. అయితే ఊరు వెళ్ళి ఆ 2 రోజులు అయితే సిగ్నలే లేదండి అసలు అక్కడ. అందుకని ఇంకా అసలు ఏమీ చేయడానికి కూడా అవ్వలేదు, చిన్న షార్ట్ పెట్టడానికి కూడా అవ్వలేదు. అయితే ఇవాళ పొద్దున్నే తిరిగి వచ్చాము, 10 అయిందండి ఇంకా వచ్చేసరికి. ఇంకా వచ్చిన వెంటనే ఇంక స్నానాలు అవి చేసేసి తొందరగా బయలుదేరాలి కదా చర్చికి. అందుకు హడావిడిగా 10 అయిందండి బండి తునికి వచ్చేసరికి. ఇంటికి వచ్చేసరికి 10:30 అయింది. ఇంకా హడావిడిగా స్నానాలు అవి చేసి చర్చికి అయితే వెళ్దాం అనేసి అనుకుంటున్నాము. ఈలో పిల్లలు ఎదురొస్తున్నారు.
చేస్తుంది. నా మనవరాలమ్మ ఇది. దా దా, ఇగో ఒకటి నీకు, ఒకటి ఆడికి.
కాకోయ్.
పట్టుకో ఒకటి, అది ఇచ్చే, అది ఇచ్చే. ఇదిగో నానా, ఇదిగో ఇగో ఇగో.
ఇవే చేపలు కడుగుతుందండి. నువ్వే వండాలమ్మా అంటుంది. నేను వండలేనమ్మా ఇప్పుడు అనేసి అన్నాను. ఇంకా జైన్ అయితే నా దగ్గరికే పరిగెట్టుకుంటూ వచ్చిందండి. పినిహాస్ ఏమో వాళ్ళ తాత దగ్గరికి వెళ్ళిపోయాడు. వాళ్ళ తాత అంటే ఇష్టం పినిహాస్కి. నా మనవరాలు కదండి, నా దగ్గరికి వచ్చేసింది అనమాట. ఇంకా సరే వాళ్ళకేమో ఏం తేమ్మా తేనమ్మా అంటే చిప్సే అడుగుతున్నారండి. అవేమో తినకూడదు అంటున్నారు, కానీ తప్పట్లేదు. ఇంకా మేమైతే చర్చికి బయలుదేరిపోయాము. అయితే ఊరు వెళ్ళాం కదా, మా అంటే అంకుల్ గారు అలా అక్క కొడుకు మనవడు బర్త్డే అని, అయితే ఆ బర్త్డే విషయాలు, తర్వాత మా అక్కలు కలిసింది. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే 20 సంవత్సరాల తర్వాత ఇంకొక అక్క వాళ్ళ కూతుర్ని కూడా నెతుక్కున్నాడండి ఆ అంకులు. అవన్నీ మీకు వీడియోలు పెడతాను తప్పనిసరిగా. ఆ వీడియోలన్నీ చాలా సరదాగా ఉంటాయి. మేమైతే చాలా బాగా అందరినీ చూసి వచ్చాం. ఎందుకంటే ఇంతకు ముందే మీకు చెప్పాను, మా పునాదులు అక్కడేనండి అని. ఎవరికి వాళ్ళే అందరినీ చూసామండి వెళ్ళి. అంటే ఇప్పుడు నేనేమో మా పెదనాన్నల పిల్లల్ని చూసేయడానికి వెళ్ళాను. తర్వాత మా తోటికోడలు వాళ్ళ పెదనాన్నలను చూడడానికి వెళ్ళింది. సంధ్య వచ్చి వాళ్ళ పెదనాన్న చూడడానికి వెళ్ళింది. అలాగే అందరూ వెళ్ళామండి. ఎవరు చుట్టాల దగ్గరికి వాళ్ళు వెళ్ళాము. తర్వాత అంకుల్ వాళ్ళ అన్నయ్యల దగ్గరికి అంకులు, మళ్ళీ మేము అందరం వెళ్ళాము. ఇంకా అలాగే అందరి చుట్టాలని అయితే చూసి వచ్చాము. మా చుట్టాలని అందరినీ మీకు చూపిస్తాను తప్పనిసరిగా. రేపటి నుంచి అయితే వీడియోలు పెడతానండి. ఇప్పుడు ఇంకా అక్కడైతే అసలు 2 రోజులు నాకు ఎయిర్టెల్కి అసలు సిగ్నలే లేదండి, అస్సలు అవ్వలేదు. ఎయిర్టెల్కి అసలు ఒక పాయింట్ కూడా సిగ్నల్ రాలేదు. ఇంక మొత్తం వైటీ స్టూడియోకి యూట్యూబ్కి నేను స్టార్ట్ చేశాక ఆ 2 రోజులు మటుకు దూరంగా ఉన్నానండి. అలా అంటే యూట్యూబ్ స్టార్ట్ చేశాక మొబైల్ తోటి యూట్యూబ్తో దూరంగా ఉండడం ఫస్ట్ అదేనండి. ఆ 2 రోజులే ఇంకా అసలు ఏమీ ఓపెనే అయ్యేది కాదు, రింగ్ కూడా అయ్యేది కాదు. ఇంకా అలాగా అయితే చర్చికి వెళ్ళాము. ఇవాళ బలారాధన కాదండి, బలారాధన మిస్ అవ్వకూడదని ఇంకా అంకుల్ గారు కూడా సాక్ష్యం చెప్పారు. ఎందుకంటే వెళ్ళి రావడం కూడా నిజంగా దేవుడు కృప ఉండాలండి. ప్రయాణాలు చాలా బళ్ళ మీద నుంచి మళ్ళీ బస్సులకి మళ్ళీ ఆటోలకి వెళ్ళినప్పుడు నిజంగా ఆయన ఎంతగానో మమ్మల్ని సురక్షితంగా తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చారు. దాన్ని బట్టి ఆయనకి ఎంతో వందనాలు. 20 సంవత్సరాల క్రితము కలిసిన మేనగోడలను కూడా కలుసుకున్నారు, దానికోసం కూడా సాక్ష్యం చెప్పారండి. ఇంకొక విషయం ఏంటంటే అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. అసలు ఫ్రెండ్షిప్ డే అని కూడా తెలియలేదు నాకు. రాగానే మార్నింగు మా ఫ్రెండ్ అమ్మాయి మా ఫ్రెండ్ పంపించింది హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని. ఇవాళ ఫ్రెండ్షిప్ డే అనుకున్నాను, కానీ ఇంకా అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. ఇప్పటి నుంచి అందరికీ సపోర్ట్ చేయడం, అలాగే నా వీడియోస్ కూడా పోస్ట్ చేయడం జరుగుతుందండి. ఇవాళ చాలా అలసిపోయి ఉన్నాను, కాళ్ళు కూడా వాసిపోయాయి. అంటే జర్నీ చేసేటప్పుడు అలా కూర్చొని ఉంటాం కదా, అందుకని కాళ్ళు అవి వాసిపోతాయండి నాకు. ఇంక సరే ఇంకా కొద్దిగా ఈ రోజుకి ఇలా రెస్ట్ తీసుకొని రేపు మళ్ళీ మీ అందరితో మళ్ళీ మామూలుగా యాక్టివ్గా ఉండడానికి ట్రై చేస్తాను. Thank you so much అండి నా వీడియో ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి. అలాగే నా వీడియోలు చూసి నన్ను ఫాలో చేసి నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళు, అలాగే సబ్స్క్రైబర్సు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఒక లైక్ అయితే మటుకు తప్పనిసరిగా చేయండి. మీ లైక్తో నేను కొంతమందికి రీచ్ అవుతాను, కొంతమందికి ఇంకా చూడడానికి అవకాశం కలుగుతుంది. ఒకవేళ వాళ్ళకి నా మాటలు కానీ లేదంటే నా ఫ్యామిలీ కానీ మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా నాకు సపోర్ట్ చేయండి. అంటే ఒక్కొక్క ఫ్యామిలీ ఒక్కొక్కలా ఉంటుందండి, ఎవరు ఒకలాగే నడవరు, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి అన్నీని. ఎవరి ఫ్యామిలీలో వేరువేరుగా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటారు. అలాగే నా ఫ్యామిలీ ఎలా ఉన్నది అన్నదే మీకు చూపిస్తున్నాను. అదే తర్వాత ఇంక ప్రేయర్ అయిపోయిందండి. ఇంకా ప్రేయర్ అయిపోయాక ఇంటికైతే వచ్చేస్తున్నాము. ఇంతవరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఉంటానండి, బాయ్.